మీరు అడిగినందుకు తండకు రోడ్డు లేకుంటే రోడ్డు తెచ్చినాం రెండు కోట్ల రూపాయలు పెట్టి. ఇప్పుడు మళ్ళీ రెండు కోట్లు పెట్టి సీసీ రోడ్ వేస్తున్నాం, డ్రైనేజ్ సీసీ రోడ్ వేస్తున్నాం. అవసరమైతే మీకు మా వాటర్ ట్యాంకు మళ్ళీ బోర్ వేపిస్తాము. గెలిచిన తర్వాత గుళ్ళ టైల్స్ గుడి వరకు చేపిస్తాం. ఉన్న సీసీ రోడ్ లైన్ వేస్తాం. ఒక్కటే రోజు మేము గెలిచి వచ్చిన తర్వాత ఒక్కటే రోజు పద్దెనిమిది స్తంభాలు తెచ్చి మొత్తం తండ మొత్తం కరెంట్ లైన్ చేపించినాం. బుడ్డి ట్రాన్స్ఫారం. మీరు ఇందిరమ్మ ఇండ్లు వస్తే ఎప్పుడు లేనిది ఇందిరమ్మ ఇండ్లు మూడు ఇండ్లు ఇచ్చినాం.
మనం ఫైనల్ ఏంటంటే మనం పని అయ్యేదాని అనుకుందాం, మనకు పని కావాలి.
మీరు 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 దయచేసి ముఖ్యమంత్రికి సహకరించాలి.
పని అయ్యేదానికి మనం పని కావాలి.
వాడోడు ఈడోడు అబద్ధం చెప్తాడు, తండ పోతుంది ఇది పోతుంది, ఎందుకు పోతుంది? ఎవడన్నా మన ఊళ్ళో మన ఊళ్ళో ఏదైనా పోయింది ఇప్పటి వరకు?
తండలో కాదు,
గన్ని ఎకరాల భూములు తీసుకుంటే మన ఊళ్ళో ఎన్ని పోయినాయి? మన ఊళ్ళో గౌటాన్ ఒకటి పోయింది. వాళ్ళు ఇల్లు బెదిరిస్తారు, అవన్నీ మీరు భయపడడానికి బెదిరిస్తారు.
పట్ట భూములు పోలేవు మనతో, మన కాదు.
గింత డెవలప్మెంట్ ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తండకు డెవలప్మెంట్ ఎందుకు చేస్తాం?
ఊరికే మాట చెప్తారు అవన్నీ.
అవన్నీ అబద్ధాలు, అవన్నీ అబద్ధాలు. వాళ్ళు ఏంటంటే గెలవనికి గెలిచి వాళ్ళ ఓళ్ళ పరపతి కోసం ఉపయోగపడుతుంది తప్పిస్తే వాళ్ళు గెలిస్తే మీకేమన్నా ఉపయోగమా?
ఇంకోటి పో అయ్యా పోతాయంటే అంటారు కదా, వాళ్ళు ఆపుతారా?
భయం భయం చెప్తారు అంతే.
వాళ్ళు ఆపుతారా చెప్పు? ఆపాలనుకుంటే మనం ఆపాలి, ఇంకా వద్దనుకొని
ఇప్పుడు
మనలో నాశనం అయితే అంటే మనమే ఆపాలి.
అట్లా
ఊళ్ళో ఒక్కొక్క వాడికి ఎన్ని ఇండ్లు ఇస్తే మీ తండకు అన్ని ఇండ్లు ఇస్తున్నాం. రేపు మళ్ళీ ఇండ్లు కావాలంటే ఇందిరమ్మ ఇల్లు కావాలంటే మళ్ళీ మేము మనమే ఇవ్వాలి.
ఆపాలంటే మనం ఆపాలి.
అదే అంటున్నాం, మీకు ఇండ్లు కావాలంటే కూడా మళ్ళీ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ వేయాలి, అంతే కదా. ఎవరికో ఏట్లు వేసిన ఏట్ల ఓటు వేసిన తర్వాత మీరు ఎక్కడవుతారు? మీరు తండల వార్డు నెంబర్ ఖచ్చితంగా గెలిపేయాలి. సర్పంచ్కి జింకల్ చంద్రప్ప ఖచ్చితంగా చేయాలి ఉంగరం గుర్తుకు. మీరు ఆడోడి ఈడోడి చెప్తే నమ్మకండి, వాళ్ళతోని వాళ్ళతో అయ్యేది లేదు పోయేది లేదు.
ఉంగరం గుర్తు.
మీరు ఇది గుర్తుపెట్టుకోండి.
ముచ్చట్ల నమ్మతలేము.
చెప్తారు మాయమాటలు ఎన్ని బేకైతే చెప్తారు. నలభై ఏళ్ళ నుంచి చెప్పి చెప్పి గింతకి తెచ్చిర్రు తండని.
అవన్నీ పట్టించుకుంటే కాదు.
మీరు అప్ప అప్పటికి ఇప్పటికి ఎంత డెవలప్మెంట్ జరుగుతుంది? ముఖ్యమంత్రికి మనం అందరం సహకారం చేయాలి.
అంతా అంతా కలిసి చేస్తేనే పని అవుతుంది.
వార్డు నంబర్ని సర్పంచ్ మనం
ఒక్కడు బరువు మోయాలంటే కాదు, అందరం కలిసి
ఇది
గెలిపించుకుంటే నీకు
మోస్తేనే బరువు
డబల్ రోడ్, డబల్ సీసీ
నీకు నంబరు
లేస్తుంది.
చూస్తున్నారు కదా. ఇది రెండు కోట్ల రూపాయలు, రెండు రూపాయలు కాదు, ఇది రెండు కోట్ల రూపాయలు పెట్టేస్తున్నాం.
అప్పుడు సర్పంచ్ తోటి నీకు
మనం చెప్పించుకుందాం,
పండి.
చెప్పించుకుందాం.